కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం కొండేవరం గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల్లో బాల్య వివాహ ముక్త భారత్ పోక్సో చట్టంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా బాలల పరిరక్షణ విభాగం కౌన్సిలర్ దుర్గారాణి మాట్లాడుతూ బాల్య వివాహ ముక్త భారత్ అనే కంపెయిన్ నవంబర్ ఇరవై ఏడు నుంచి మార్చి ఎనిమిది వరకు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బాల్య వివాహ నిరోధక చట్టం రెండు వేల ఆరు ప్రకారం అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు, అబ్బాయిలకు ఇరవై ఒక్క సంవత్సరాలు నిండకుండా వివాహం చేయరాదని అన్నారు. బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారం, నేరమని చెప్పారు.
వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతు ఇస్తాను. ఇది బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్.
ఇంకో నాకు రా.
మనం కూడా చేతులెట్టండి తింగళ. వెళ్ళిపట్టని.
అయ్యో చేపెట్టాలరా ఇంకా.
మాట్లాడకండి.
పడిపోతాను చూడండి, పడిపోతుంది పడిపోతుంది.
అది చేయాల.
మాట్లాడకండి.
ఇంకో నాకు కూడా చేతులు మేనేస్తున్నాను.
ఒరే, ఫోన్ వెనక్కి వచ్చేస్తుంది.
ఇప్పుడు ఎగ్గర కూడా పైకి ఎక్కింది.
మమ్మల్ని రాజు పంపించారు.
ఎందుకు మాట్లాడుతున్నారా?
తరుణ్ రమ్మని వాళ్ళ తరుణ్ వస్తాడు.